నమస్కారం, HN9TV news కి స్వాగతం.
చిత్తూరు జిల్లా కుప్పంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. కుప్పం గాంధీ విగ్రహం సర్కిల్ నందు ఎక్స్ సర్వీస్ మెన్ హెల్పర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం దగ్గర గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఘనంగా జెండా ఆవిష్కరణ జరిపారు. తదుపరి ర్యాలీగా కుప్పం బస్టాండ్లో ఉన్న రాజావారి పార్క్ నందు చేరుకుని వారి యొక్క సమస్యలను గురించి చర్చించుకున్నారు. కొందరు ఎక్స్ ఆర్మీ మీడియాతో మాట్లాడుతూ వారి సమస్యలను చెప్పుకున్నారు. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని మోడల్ కాలనీ నందు మాకు ఇంటి నిర్మాణం కోసం భూమి పంపిణీ చేసి 19 సంవత్సరాలు గడిచినా మాకు సరైన సదుపాయం లేక ఇబ్బందులు పడుతున్నామని, మాకు సరైన మౌలిక వసతులు లేవని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని అన్నారు. అప్పుడు ఇప్పుడు అంటూ కాలయాపన చేస్తున్నారని బాధపడ్డారు. ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మాజీ సైనికులు కుప్పం నియోజకవర్గం సార్. మేము ప్రతి ఒక్కరు జనవరి 26 ఆగస్టు 15 ఒక చిన్న ప్రోగ్రాం పెట్టుకుంటాము. మనం సుభాష్ చంద్రబోస్ గారికి, మహాత్మా గాంధీకి పూర్వ నివాళులర్పిస్తాం సార్. మేము కొద్ది ర్యాలీ కూడా చేస్తుంటాం సార్. ప్రతి ఒక్క సంవత్సరం చేస్తుంటాం సార్ మేము ఎక్స్ సర్వీస్ యూనియన్ తరఫున.
భారత్ మాతాకి. ప్రతి సంవత్సరము జనవరి 26కి మేము ex army association Kuppam ex army association తరపున వచ్చిందను ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటాము. ప్రతి నెలను వచ్చిందను ఇక్కడ పార్క్లో మీటింగ్ పెట్టుకుంటాము. మరియు వచ్చిందను మాకు వచ్చిందని కొన్ని సమస్యల వల్ల వచ్చిందను ఆఫీస్ కట్టుకోలేక మేము కొద్ది ఇబ్బందుల్లో ఉన్నాము. సో మాకు కొంచెం పై అధికారులు కూడాను రిపోర్ట్ చేసినాము. పై అధికారుల దాకా తెలియజేసినాము మేము. మాకు ఒక ఆఫీసు వచ్చిందను, కొన్ని మాకు సైనిక్ డిఫెన్స్ కాలనీ కావాలని చెప్పేసిందను కోరాము. వాళ్ళు కూడా వచ్చిందను ఖచ్చితంగా చేయిస్తామని చెప్పేసిందను మాకు మాటిచ్చారు. అదే పనిగా చేస్తున్నాము. మరి మా అసోసియేషన్ తరఫున కొంతమందికి పెన్షన్ రాని వాళ్ళకు పెన్షన్ ఇప్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకి పరిష్కరించేదానికి అన్నిటికీ కొంచెం ముందుకి మేము అసోసియేషన్ హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇది వచ్చిందను ప్రతి సంవత్సరము మేము ఇక్కడ ప్రతి నెలను ఇక్కడ మేము ఇక్కడే జరిపించుకుంటూ ఉన్నాము.
ఆగస్టు 15 దినోత్సవం.
ఆగస్టు 15, జనవరి 20, 26 ఈ డేట్లలో చేపించుకుంటూ ఉన్నాము. ఇది మా అసోసియేషన్. ఇది జై హింద్, జై హింద్, జై జై మాతరం, మాతరం, మాతరం.
भारत माता की भारत माता की वंदे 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 सुभाष चंद्र बोस के सुभाष चंद्र बोस के सुभाष चंद्र बोस के महात्मा गांधी के महात्मा गांधी के महात्मा गांधी के।
జై, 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 జై.
ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి.
అయ్యా, నేను ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ కుప్పం నుండి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అసోసియేషన్ కుప్పం నుండి మాట్లాడుతున్నాను. పేరు బాలకృష్ణప్ప. మా సమస్యలు ఏమంటే, మాకు సైట్లు ఇచ్చి మోడల్ కాలనీలో 19 ఏండ్లు అవుతా ఉంది. ఇంతవరకు పూర్తిగా అంటే రెండే రెండు సిమెంట్ రోడ్లు వేసినారు ఇన్ బిట్వీన్ సైట్స్. మిగతా 6 సైట్లకు 6 చిన్న రోడ్లు వేయాల్సినది ఇంతవరకు దాన్ని పూర్తి చేయలేదు. రెండవది, ప్రతి కిలోమీటర్ విలేజ్ల్లో ప్రతి కిలోమీటర్ అర్ధ కిలోమీటర్కి సిమెంట్ రోడ్డు వేసినారు. మా దాంట్లో ఇంతవరకు ఒక రోడ్డు వేసిన 2 రోడ్లు తప్ప మిగతా 6 రోడ్లు వేసానికి పాపానికి పోలేదు. రెండవది, మాకు అందరికీ ఇండ్లకు గవర్నమెంట్ ఆర్థిక సహాయం చేస్తున్నారు. కానీ మా ఎక్స్ సర్వీస్మెన్లు ఉండేవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. ఎవరికైనా లేని వారికి బిలో పావర్టీ లైన్ ఉండే ఎక్స్ సర్వీస్మెన్కు ప్రభుత్వం తరఫున ఇండ్లు కట్టించవాలని కోరుతున్నాము. అప్పటి నుండి ఎక్స్ సర్వీస్ మెన్ అనే గుర్తింపు లేదు, ఎక్స్ సర్వీస్ మెన్ ఆఫీస్ లేదు, మా గురించి పట్టించుకునే నాథుడే లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కోరడం ఏమనగా అర్జెంటుగా మా సైట్లకు మధ్యలో సిమెంట్ రోడ్లు వేయించి ఆఫీసుకు స్థలములు కేటాయించి ఆ ఆఫీసుకు గవర్నమెంట్ ఆర్థిక సహాయంతో కట్టించవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
కొంతమంది కొత్తగా పట్టాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.